కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని అందించారు గుప్తా ఫౌండేషన్ గుప్తా గారి నుంచి ఉద్దేశం విద్య వైద్య పేదల శ్రేయస్సు వారి కొరకు ఊరి విరాళాలు కూడా గుప్తా గారు ఇదివరకు అందించిన విషయం మనకు అందరికీ తెలిసిందే గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా ఇరవై ఐదు ఇరవై ఆరు

మేము అది తీసుకున్నాము దానికి అరవై లక్షల రూపాయలు మేము ఉపయోగిస్తాము అంటే అతనికి అవహారం ఉపయోగించి అది ఒక జడ్ల ప్రాబ్లం అది రావటానికి కానీ లేకపోతే భార్యాభర్తల యొక్క కాబట్టి కానీ ఆ వచ్చే పిల్లలకి అదొక ఒక వస్తుంది వాళ్ళకి నెల నెల ప్రతి నెల బ్లడ్ మార్చాల్సి వస్తుంది ఆ బ్లడ్ మార్చడానికి రెడ్ సంస్థ బ్లడ్ డొనేట్ చేస్తుంది అయితే ఆ బ్లడ్ మార్చేది చూపుకి ఒక్కొక్కటి పన్నెండు వందల రూపాయలు నేర్పాలవుతుంది దానికి లోక పదిహేను సంవత్సరాల క్రితమే పదిహేను లక్షల రూపాయలు స్పేర్ చేసి ఈ లోకల్లో ఆ చూపులు ఇవ్వడం జరుగుతూ ఉంది ఇప్పుడు అతి కాలక్రమేడాసులు పెరిగారు గవర్నర్షిప్ పెరిగారు ఆ పాత్ర రెడ్ క్రాస్ తీసుకుంటే మేము వాళ్ళకి కొంత అమౌంట్ డిపాజిట్ చేసి ఆ తరపున కొంతమంది పిల్లలకి అది ప్రతి నెల గవర్నర్ చేస్తున్నాము ఇప్పుడు రెడ్ క్రాసు ఈ తలసేపాలంటూ దానికి బాగా ఈ ఏరియా కాకుండా ఈ డిస్ట్రిక్ట్లో అందరికీ కూడా సుమారు మూడు వందల వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు ఆ ఆ క్రమంలో వాళ్ళకి ఉన్నటువంటి వసతి చాలట్లేదు దాని గురించి వాళ్ళు అప్రోచ్ అయ్యారు ప్రసాద్ గారు ఆయన చాలా యాక్టివ్ డాక్టర్ గారు తలసేపే గురించి చాలా యాక్టివ్గా చూసి ఆయన ఒక రెండు వేల ఐదు వందల అడుగుతో ఒక आठ सौ रुपए लो तारीख आठ आठ बजे लेकिन वहाँ पे स्लीपर ये मूवी देखी खुले इंटरनेट दार लो और कपड़े भरा लगा खत्म कर दिया रावेल आवे अपना साला फोड़ा थे तो घोड़ा कटी खाली कर के बेटा चावा चावे आप ऐसे जमीन पे ऐसे चावा चावे खुले टी कॉर्ड वाला आप फोड़ा लगा था लोग तो आप अध నాకు తెలుసు నుంచి అరవై ఎకరాలు చూసి అక్కడికి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా ఇక్కడ ఒక వసతిగా ఎవరికైనా ప్రయాణం చేసే వాళ్ళకి ఒక హాల్ కానీ ఒక ఇది కానీ వసతిగా ఒకే బాగుంటుందని ఆ రోజుల్లో నలభై సెట్లు మా ఫాదర్ కొని తన వంశాలు కాలకరి పెడ అరవై ఎత్తులో పొలాలు అబ్బేటో అప్రమంతా కూడా అబ్బేట్ మాకు అక్కడ సభత తగ్గిపెట్టి అయితే ఆ స్థలం ఎక్కడుందో మాకు తెలుసు అప్పటి నుంచి ఒకప్పుడైతే మేము ఈ రెండు కార్తీక మాసంలో మా ఫ్యామిలీ ఆ మేము చేయడం జరిగింది అప్పటి నుంచి అటు వెళ్ళినప్పుడల్లా ఆ స్థలం చూసినప్పుడల్లా మా ఫాదర్ యొక్క అభిలాషింది దానికోసం ఆ ఏరియా ఎమ్మెల్యే గారు చిత్రమే ప్రభాకర్ గారు వారితో ఎప్రోచ్ అయ్యి వారు అనుమతి తీసుకొని అందులో ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఒక కమ్యూనిటీ హాల్ కట్టడానికి నిర్ణయించారు అది వారు దానికి సభకొచ్చి చేసి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ కూడా బాగు చేసి దాని అంతా కూడా బాగు చేసి దాన్ని హ్యాండ్ ఓవర్ చేశారు ఈ సమయం వాళ్ళని తగ్గిపోయిన తర్వాత ఈ సంవత్సరం ఆ కమ్యూనిటీ హాల్ని కూడా కట్టి అది ఆ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసి அது கலாக்காரி